Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ అయితే early morning five thirty six to afternoon eleven eleven thirty వరకు అయితే జరుగుతుంది ఈ మార్కెట్ అయితే. ఫ్రెండ్స్, ఇది మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై ఉంటుంది. మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ పక్కలో నడుస్తుంది మార్కెట్ అయితే, రోడ్డు పక్కలోనే. మరి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఈరోజు డిసెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన వీడియో. మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మొత్తం మీద. So friends, watch the video. ఒకటే జతనా? ఎట్లా? లక్ష ముప్పై అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతారు? లక్ష పది అడుగుతుండ్రు. నువ్వే అడిగిద్దామని ఒకటి ఇరవై ఐదు ఇస్తావు. ఏ ఊరు? నేరేడిగం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? బొజ్జప్ప. బాగోతా పని? నెంబర్ చెప్పు సరే. డబల్ తొమ్మిది ఐదు ఒకటి తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి నాలుగు. ఎవరికైనా కావాలంటే ఈ నేరేడుగం బొజ్జప్పని కాంటాక్ట్ చేయొచ్చు. మళ్ళీ నీ ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉందా?
కోడేనా ఇద్దా?
కోడే నాలుగు బళ్ళు ఉంది.
ఎన్ని పళ్ళు వేసేటది? నాలుగు పళ్ళు. ఏ ఊరు?
చేయలేడు.
సెలేటి, కర్ణాటక నుంచి వచ్చినాం. ఎంత ఉంటుంది రేటు?
డెబ్బై ఐదు చెప్పినా.
డెబ్బై ఐదు వేలు అట ఈ సింగిల్ కోడెకు. ఏ పక్క పోతుంది? రెండు దిక్కులు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ మంచి చేశాడు.
రైట్ సైడ్ పోతుంది. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతుంటాను, అరవై అడుగుతుంటాను.
ఎంత అడుగుతుండ్రు? అరవై వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగుతావు?
అరవై ఐదు అయితే ఇస్తామన్నా.
అరవై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? బసవరాజ్. నెంబర్ చెప్పు.
Eight two nine six eight zero five nine double one.
Eight two nine six eight zero five nine double one. ఎవరికైనా కావాలి, జర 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 ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు. బసవరాజ్ అట. ఫ్రెండ్స్, ఈడ కూడా కర్ణాటకనా? నీది కూడా కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. వ్యాపారమా? ఎట్లుంటాయి రేటు వీటికి?
ఒక లక్ష యాభై చెప్పినాం.
ఒక లక్ష యాభై ఐదు. అడిగిరు ఎవరన్నా?
అడిగిరి రెండు ముప్పై కట్టినాడు.
ఎంత అడిగిరే? రెండు తక్కువ ముప్పై, ఒకటి ముప్పై, ఒకటి ఇరవై ఎనిమిది. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా?
లాస్ట్ నలభై అయితే పడుకోపోయింది.
లాస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ అయితే ఇస్తావు. బాగుందా పని? ఏం పేరు నీ పేరు? బన్నప్ప. నెంబర్ చెప్పు సరే.
బుక్లో ఉందా?
అయిపోయి లాగుతాడు అది కూడా.
నెంబర్ అయితే లేదట. ఫండ్స్ ఈడ కూడా భారీ సైజు ఎద్దులు ఉన్నాయి. ఎవరు ఇవి?
మావే.
రెండు జాతలు మీవేనా? అని పెద్ద ఉన్నట్లున్నాయి. ఈ జత ఎట్లా?
ఇక ఒకటి నలభై చెప్పిన.
మనిషి చిన్న ఉన్నాడు కానీ ఎద్దులు పెద్దవి తెచ్చినావు. ఒకటి
నలభై చెప్పిన.
ఒకటి నలభై రేటు చెప్తున్నావు. అడిగిపోతుండ్రు ఎవరన్నా వచ్చి?
అడిగిండ్రు అడిగిండ్రు ఇరవై అడిగిండ్రు.
ఎంత అడుగుతున్నావు? ఒకటి ఇరవై కాడికి అడిగిపోయినావు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ముప్పై ఐదు అయితే వెళ్ళాను.
ఒకటి ముప్పై ఐదు అయితే ఇవ్వాలనుకున్నావు. బాగుతాయా పని?
బాగుతాయి, రెండు అంకలు పోతాయి.
రెండు రెండు అంకలు అవుతాయి. ఆ జత ఎంత?
అది ఒకటి ముప్పై ఐదు చెప్పిన.
ఒకటి ముప్పై ఐదు. అవే అడుగుతుండ్రా?
అవి అడుగుతున్నారు.
ఎంత అడుగుతుండ్రు?
పద్నాలుగు అడిగిండ్రు.
ఒకటి పద్నాలుగు కాడికి అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
ఇరవై ఐదు అయితే వెళ్ళాను.
ఒకటి ఇరవై ఐదు అయితే ఇద్దాం అనుకున్నావు. ఏ ఊరు నీది?
ఎడివెళ్ళి.
ఎడవెల్లి, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
అని చెప్ప.
అంజప్ప. నెంబర్ చెప్పు.
డబల్ ఎనిమిది తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి ఐదు రెండు సున్నా.
డబల్ ఎనిమిది తొమ్మిది ఏడు డబల్ మూడు ఒకటి ఐదు రెండు సున్నా. ఎవరికైనా కావాలంటే ఈ అంజప్ప, ఎడవెల్లి, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఎవరు? ఎడవెల్లి, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఎంత రేటు? లక్ష ముప్పై ఐదు. అడిగిపోతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? లక్ష ఇరవై ఏడు అడిగినరా? నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష ఇరవై ఎనిమిది అయితే ఇస్తావు. బాగోతాయి పని. ఏం పేరు నీ పేరు? అనిల్. రైతా వ్యాపారం? రైతు. నెంబర్ చెప్పు సార్ నీది. Seven double nine three zero seven eight two seven eight. ఎవరికైనా కావాలంటే రైతు అంట, ఎడవెల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫ్రెండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.
నువ్వు రేటు కాడ గుర్తులేదు, దానికి సంబంధం లేదు. పని గురించి అడుగు. రేటు కానీ ఉత్త పది రూపాయలు కొని అడుగు. మేము ఎట్టాడుతాం బాధపడం. బజార్ ఇది, బజార్ నీ చేతన కడుకొని అడుగు. యాదాలు చాలు గోపురం ఎక్కడ దిక్కోవాలి, ఎక్కడ వెళ్తాయి మరి? ఇంకేమన్నా తప్పు ఉందా? సరే సరే, ఉన్నదే ఉంది లేప మంచి వేరుకో, దాంతోనే మంచి వేరుకో.
ఎవరు?
కొండపురమేనా?
కొండాపురం, ధన్వాడ మండల్,
అయ్యి గద్వాల పక్కన
గద్వాల పక్కల. ఆ నుంచి వచ్చిండ్రా? దూరం నుంచి వచ్చిండ్రా?
రావాలి, ఎంత దూరం వస్తారు రావాలి.
మీకు పెబ్బేరు దగ్గర అవుతున్నాయి కదా,
సంతలు వ్యాపారం అన్ని సంతలు.
వ్యాపారం చేస్తారా? ఎట్లా రేటు ఇవి మళ్ళా?
ఇవి తొంభై చెప్పాము, తొంభై ఆరు చెప్పాము,
తొంభై ఆరు రేటు. అడిగిపోతుండ్రు ఎవరన్నా మళ్ళీ వచ్చి?
అడిగినారు ఎనభై ఐదుకి అడిగినారు.
ఎనభై ఐదు వేలు అడిగినరు. మీరు ఇచ్చే రేటు ఎంత ఉంది మళ్ళా?
తొంభై ఆరు అయినా వస్తే అటు ఇటు అవుతుంది.
అటు ఇటు అయితే ఇస్తావు. వ్యాపారమే.
వ్యాపారం రంగారెడ్డి, రంగారెడ్డి
ఏం పేరు నీ పేరు? రంగారెడ్డి. రైతు. రైతు కాదు, వ్యాపారమే.
వ్యాపారం.
జోగులాంబ గద్వాల జిల్లా, కొండాపురం, గద్వాల మండల్. నెంబర్ చెప్పు.
ఏడుతోటి మండలం
అదే అక్కడ కూడా కొండపల్లి కాదు అదే.
కొండపురం. అది కొండపల్లి ఇవన్నీ కలిపి
ఆవా అదే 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 నాకు అది ఐడియా వచ్చేది అట్లా. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఏడు తొమ్మిది నాలుగు ఎనిమిది ఆరు నాలుగు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు ఏడు తొమ్మిది నాలుగు ఎనిమిది ఆరు నాలుగు. ఎవరికైనా కావాలంటే వ్యాపారం చేస్తాడంట రంగారెడ్డి.
పని గ్యారంటీ పో.
ఈయనవి తూర్పు ఎద్దులు అవి.
తూర్పు
ఇంకో జత కూడా తెచ్చిండు తూర్పు ఎద్దులు. అవి ఎంత ఉంటాయి రేటు?
అదే అది ఎనభై ఆరు ఉండదు.
ఎనభై ఆరు వేలు. ఇది కోడేనా ఎద్దా?
అది పాడేది ఎద్దు.
ఇతరుది లెఫ్ట్ది కోడే, రైట్ సైడ్ ఏమో ఎద్దు. ఎవరికైనా కావాలంటే ఇంతకుముందు నెంబర్ అదే నెంబర్కి ఫోన్ చేయొచ్చు మీరు.
అదే నంబర్.
ఇంకా నేత కోడలు లాగున్నాయి. ఎన్ని వాన్లు వేసినవి?
ఇది ఆర్ఎఫ్ నాలుగు.
ఇది ఆరు, లెఫ్ట్ది నాలుగు. ఏం అడుగుతుండ్రా? ఎంత అడుగుతుండ్రు?
లక్ష రెండు వేలకు అడుగుతారు.
లక్ష రెండు వేలు అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేట్ ఎంత ఉంది మళ్ళా?
లక్ష పది
లక్ష పది అయితే ఇస్తావు. ఊరేది నీది? పెద్ద పొర్ల, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. ఏం పేరు? భాస్కర్. బాగోతా పని? రెండు రెండు దిక్కులు అవుతాయి. నెంబర్ చెప్పు సార్ నీది. Seven zero three six eight double four one six one. ఎవరికైనా కావాలంటే ఈ పెద్ద పొర్ల భాస్కర్ని కాంటాక్ట్ చేసి మళ్ళీ.
ఈ ఫిబ్రవరి వేయి కదా.
ఏం కొననీకి వచ్చినా?
చూస్తున్నాం.
అడుగుతుండ్రా మీరే వీటిని? ఎంత అడుగుతారు మళ్ళా? ఒక్కదాన్ని అడిగినరా? ఎంత అడిగారు ఒక్కదాన్ని?
ఎవరైనా చెప్పిండు అన్న, ఇంకా మా వాళ్ళు చూస్తారు.
అరవై రెండు వేలు చెప్తే చూస్తున్నారు.
డెబ్బై అరవై వేలు అయ్యి ఏం చేస్తాయి?
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న కోడలు అయితే ఒక లక్ష ముప్పై వేలకు ఇప్పుడే అమ్ముడు పోయినాయి. ఎవరో రైతు అయితే కొన్నాడు, ఈయననే కొన్నాయన. అమ్మిన ఆయన అయితే ముచ్చింతల బాలరెడ్డి అంట. నీవేనా ఇవి? ఏ ఊరు మనది?
ఊరకొండ
గూరకొండ, దేవరకద్ర మండలే, మామనార్ జిల్లా.
దేవరకద్ర మండలం.
వేసినా పనులు ఇవి?
వేలే ఇంకా వాళ్ళ
పాల పల్లవే. ఏమన్నా నేర్చినా పని ఇట్లా బాగోతా? మామూలుగా పోయినా? మామూలుగా పోయినాయి. ఎంతో చెప్తున్నావు రేటు వీటికి?
తొంభై ఆరు తొంభై ఆరు
నైంటీ సిక్స్ థౌజండ్. అడిగిరు ఎవరన్నా వచ్చి?
అడిగిండ్రు.
ఎంత అడిగినారు?
ఎనభై
ఎనభై. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
తొంభై ఐదు.
తొంభై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
Naresh.
Naresh. Number చెప్పు ఒకసారి.
Nine zero one zero nine seven two zero two three.
Nine zero one zero nine seven two zero two three. ఎవరికైనా కావాలంటే ఈయనని కాంటాక్ట్ చేయండి. పాలపల్ల కోడిదుళ్ళు ఇవి. పని అయితే పోతున్నాయంట. పొడుస్తుందా? ఎవరు ఎవరు ఇవి?
ఎవరు? సత్యారం, మక్తల్ మండలా? మక్తల్ మండల్. ఎంత రేటు వీటికి? లక్ష యాభై ఐదు వేలట. One lakh fifty five thousand అడుగుతున్నారు. ఎవరైనా ఎంత అడుగుతున్నారు? ఒకటి ముప్పై రెండు, ఒకటి ముప్పై మూడు, ఒకటి ముప్పై ఐదు వరకు అడిగిపోయినరు. మీరు ఇచ్చే రేటు ఎంత ఫైనల్? ఒకటి యాభై అయితే ఇస్తావు. పని అయితే గ్యారంటీ. ఏం పేరు? నరసింహులు అంట. ఎవరికైనా కావాలంటే సైజులు అయితే భారీ సైజు ఉన్నాయి. ఎంత ఐటీవి సైజు తెలుసేమన్నా? తెలియదు. ఉంటాయి అరవైకి జర దగ్గర దగ్గర అయితే ఉంటాయి. నెంబర్ చెప్పు ఒకసారి. Six three zero three five one two eight one nine. ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేసి మాట్లాడు. మీ ఎద్దులు మళ్ళీ ఎవరి అంచనా కూర్చున్నావు?
ఏం చేయాలి మళ్ళా?
తిరిగి తిరిగి యాస్ట్కి వచ్చి కూర్చున్నా?
ఏం చేద్దాం?
ఏమో అంచనా కూర్చుంటే నీవే అనుకో. ఎవరివి కోడలు? ఇట్లా రా. వేసినా ఎన్ని పనులు వేసినా ఇవి? నాలుగు నాలుగు. ఇది నాలుగు ఉందా? ఇది కూడా నాలుగు నాలుగు. ఎంత రేటు? ఎంత రేటు? తొంభై తొంభై ఐదు. పని పోయినా బా మామూలు పోయినా బాగా పోయినా? బండి గడమంతా పోయినా. ఏ ఊరు? బసాపురం మండల్, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా. నీవు ఇచ్చే రేటు ఎంత లాస్ట్? తొంభై కాడికి ఇద్దాం అనుకున్నావు. ఏం పేరు నీ పేరు? శేఖర్. నెంబర్ చెప్పు. నెంబర్ ఎనిమిది ఏడు తొమ్మిది సున్నా ఆరు ఒకటి ఆరు సున్నా నాలుగు మూడు. ఎవరికైనా కావాలనుకుంటే రెండు నాలుగు నాలుగు పాలలో ఉన్నాయంట. బసాపురం, దేవరకద్ర మండల్, మహబూబ్నగర్ జిల్లా. ఎవరిది ఎద్దు ఇది? అదా ఎద్దు మీతోనే జాంతాలం ఆడుతుంది, మీదే అనుకుంటే అలవాటు ఉన్నట్లుంది మనుషులకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.